Welcome to news eight news. Satyanarayana Reddy నుంచి తమకు ప్రాణహాని ఉందని న్యాయవాది శ్రీలత తెలిపారు. ఇక సాయినగర్ మూడో క్రాస్లోని శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం కోసం పదేళ్లు లీజు అగ్రిమెంట్తో నలుగురు కలిసి ఏర్పాటు చేసుకున్నామన్నారు. అయితే వైసీపీ నాయకుడు సత్యనారాయణ రెడ్డి తనకు ఆసుపత్రిలో షేర్ కావాలంటే నిత్యం వైసీపీ నాయకులతో తమకు బెదిరింపులకు పాల్పడుతున్నారని ధర్మవరానికి చెందిన న్యాయవాది శ్రీలత ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం పదిహేను మందితో కలిసి నిర్మాణంలో ఉన్న ఆసుపత్రిని ధ్వంసం చేశారు. సుమారు కోటి రూపాయల మేర ఆస్తి నష్టం కలిగిందని వారు వాపోయారు. గూండాలను కత్తులు, మారణ ఆయుధాలతో వెంట పెట్టుకుని తమను చంపటానికి వచ్చారని ఆందోళన వ్యక్తం చేశారు. సత్యనారాయణ రెడ్డి మొదటి నుంచి తమకు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, దీనిపై జిల్లా ఎస్పీకి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా సత్యనారాయణ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సత్యనారాయణ రెడ్డి ఉంటూ రౌడీల ద్వారా తమను చంపేయడానికి కుట్ర చేస్తున్నారని శ్రీలత ఆరోపించారు.
న్యాయవాదిగా పనిచేస్తున్నాను. ఈ శ్రీనివాస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేము నలుగురం కలిసి కొన్నామండి. సత్యనారాయణ రెడ్డి అతను మాకు ఈ బిల్డింగ్ ను లీజుకి ఇచ్చినాడు. లీజుకి ఇచ్చిన తర్వాత హాస్పిటల్లో షేర్ కావాలనేసి మమ్మల్ని దౌర్జన్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులతో బెదిరించి, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడని, మాజీ సర్పంచ్ సంఘానికి అధ్యక్షుడు అని చెప్పి మమ్మల్ని బెదిరించి హాస్పిటల్లో వాటా కావాలని, లేకుంటే మమ్మల్ని చంపుతానని బెదిరించి మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింసలు పెడుతున్నాడు. మేము ఈ రోజు ఎస్పీ గారికి స్పందనలో మూడు నెలల కిందట కంప్లైంట్ ఇచ్చి, సార్ మాకు లీజ్ ఉంది, ఈ లీజ్ బేసిక్ మీద మేము హాస్పిటల్ రన్ చేసుకుంటాము అని చెప్పేసి మేము హాస్పిటల్లో పనులు కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాము. హాస్పిటల్ పూర్తి అయ్యి మేము ఇంకా రెండు మూడు రోజుల్లో ఓపెనింగ్ చేసుకుంటాం అనగా ఈ రోజు ఉదయం మార్నింగ్ నేను పూజ చేసుకుందామని హాస్పిటల్ పైకి వచ్చినాను. లోపల నేను ఉన్నాను, బయట మా వాచ్మెన్ ఉన్నాడండి. ఈయన సత్యనారాయణ రెడ్డి ముప్పై మంది తోటి గంజాయి దాపిచ్చి, మందు దాపిచ్చి, వెపన్స్ తోటి కత్తులు సుత్తులు అన్ని తీసుకొని మమ్మల్ని చంపుతానని నన్ను పరిగెత్తించినాడు. మా వాచ్మెన్ చెప్తాను వినకుండా లోపలికి అందరు దౌర్జన్యంగా వచ్చి నేను వెనక గేట్ లో నుంచి బయటికి పరారైపోయి నేను టూ టౌన్ సిఐ గారికి ఫోన్ చేశాను, సార్ ఇట్లా సత్యనారాయణ దౌర్జన్యంగా వచ్చినాడు అని చెప్పేసి. మనకనే మా రఘు పక్కనే, మా రఘు అని మా మరిది కూడా పక్కనే ఉన్నాడు, ఆయన కూడా గోడ దుంకేసి అవతలికి పారిపోయినాడు. సో మా హాస్పిటల్ సిబ్బంది కూడా ఉన్నారు, ఎవరు ఏం చేయలేని పరిస్థితి. ఆయన దౌర్జన్యంగా మా హాస్పిటల్ దౌర్జన్యం చేసినాడు. మాకు లీజ్ అగ్రిమెంట్ ఉండి కూడా కోర్టు ఎటువంటి ఆర్డర్ అతనికి లేదు. మేము పొజిషన్ లో మూడు సంవత్సరాల నుంచి పొజిషన్ లో మేమున్నాము, కానీ ఆయన వైఎస్ఆర్సీపీ నాయకుడు అని చెప్పుకుంటూ దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని చంపుతానని బెదిరిస్తున్నాడు. గత గత వైఎస్ఆర్సీపీ పాలనలో కూడా మూడు సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మమ్మల్ని దౌర్జన్యం చేసి ఈ హాస్పిటల్ బిల్డింగ్ ను వాళ్ళంతా దురుద్దేశంగా కబ్జా చేయాలని ఈ మొగల్ సత్యనారాయణ రెడ్డికి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని చాలా హీనంగా తొక్కి పడేసినారు. ఇప్పుడు మేము ఏదో మాకు అవకాశం ఉందనేసి మేము కోర్టుకు పోయి లీజ్ అగ్రిమెంట్ పైన మేము ఉన్నాము. ఇంజక్షన్ ఆర్డర్ కూడా మేము ఫైట్ చేస్తున్నాము. పొజిషన్ మూడు సంవత్సరాల నుంచి దీనికి సంబంధించి ఈ బిల్డింగ్ సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు మేము ఇండియన్ బ్యాంక్ నుంచి రుణం తీసుకున్నాము. ఆ ఈఎంఐలు కూడా మేమే కడుతున్నాము. ఆయనకి ఎటువంటి సంబంధము లేదు ఈ హాస్పిటల్ తో. మేము ఆయనకు ఉన్నది ఓన్లీ రెంట్ మాత్రమే. లీజ్ మాకు ఇంకా పది సంవత్సరాలు ఉంది. కానీ ఆయన ఈ దౌర్జన్యం చేస్తున్నా ఎవరు ఏమి పట్టించుకోకుండా ఉంటారు. నేను మూడు రోజుల కిందట ఆయన ఇంటి దగ్గర ఆటోలో వెపన్స్ అన్ని మూడు సంచులలో దింపినాడని చెప్పేసి నేను టూ టౌన్ సిఐ గారికి ఫోన్ చేశానండి. సార్, నాకు ఇంటి దగ్గర నుంచి సమాచారం వచ్చింది, అతను మూడు సంచులలో కత్తులు, కొడవళ్ళు, సుత్తులు మొత్తం వెపన్స్ దించినాడు మారణాయుధాలని. మరియు మూడు మూడు రోజుల కిందట మా అన్న ప్రసాద్ అనే వ్యక్తికి ఫోన్ చేసి సత్యనారాయణ రెడ్డి అనుచరుడైనటువంటి చియ్యేడు సాయినాథ్ రెడ్డి ఫోన్ చేసి ఇక వాళ్ళ సంగతి అయిపోయింది, వాళ్ళకేం లేదు, ఇంకా ఏం చేసుకుంటారో చేసుకోండి, దీంట్లో ఎవరేం లేరు, వాళ్ళని ఏమైనా చేస్తారని చెప్పినాడు. ఈ విధంగా కూడా మాకు బెదిరింపులు జరిగినాయి. రెండు రోజుల కిందట తపోవనం హరి అనేసి ఆర్ఎంపీ డాక్టర్ అండి, ఆయన్ను కోర్టు ఆవరణలోకి సత్యనారాయణ రెడ్డి గారు ఫోన్ చేసి పిలిపించుకొని మేము మరి మర్యాదగా చెప్తున్నాను, ఆ నా కొడుకులను వాళ్ళను రఘును, శ్రీలతను, సత్ శ్రీనివాసరావును చంపేస్తాను, మర్యాదగా హాస్పిటల్ నాకు ఇచ్చి పొమ్మని చెప్పండి, లేదంటే నేను ఏ విధమైన దౌర్జన్యంగా చేస్తానని పక్కన కూర్చోబెట్టుకొని కూడా ఫోన్ చేసి పిలిపించుకొని ఈ విధంగా జరుగుతుంది, నేను చంపడానికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే, నేను హాస్పిటల్ వదలను అనేసి బెదిరించినాడు. ఆ విషయం హరి వచ్చి మాకు చెప్పినాడు. నేను మళ్ళీ నిన్న కూడా సాయంత్రము టూ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి సిఐ గారికి జరిగిన విషయం చెప్పినాను. సార్ ఇట్లా పిలిపించుకొని చెప్పినారు, అతను వెపన్స్ తీసుకొని ఉన్నాడు, మారణాయుధాలతో మా మీదకి వస్తాడని కూడా చెప్తున్నాను. ఉదయం బిల్డింగ్ లో నేను పూజ చేసుకొని లోపల ఉన్నానండి. ఈ విధంగా వచ్చి అతను దౌర్జన్యంగా చేసినాడు, నన్ను వెంటబడినాడంటే చంపడానికి మారణాయుధాలతోటి సత్యనారాయణ రెడ్డి అతను అనుచరులు. ఈ విధంగా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఒక మహిళా న్యాయవాదిగా నాకు కోర్టు తరపున కూడా మా న్యాయవాదులందరూ సహకరించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలకు ఇంత దారుణం జరుగుతా ఉంటే ప్రజాస్వామ్యం ఉన్న మన దేశంలో ఏం జరుగుతుందని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక న్యాయవాదికి మూడు సంవత్సరాలుగా మేము ఎస్పీ గారికి రెండు సార్లు స్పందనాలు పెట్టాము. గత మూడు సంవత్సరాలలో స్పందనలో మూడు కంప్లైంట్లు ఇచ్చినా పోయిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా పైన దౌర్జన్యం చేశారు కానీ సత్యనారాయణ రెడ్డి పైన ఒక్క కేసు కూడా బుక్ చేయలేదండి. ఇదే విధంగా లాస్ట్ ఇయర్ రెండు సంవత్సరాలలో బిల్డింగ్ లో దౌర్జన్యం చేసి పగలు కొట్టినా కానీ ఒక్క కేసు అతని మీద కట్టలేదు. వైఎస్ఆర్సీపీ నాయకులంతా అతనికి సపోర్ట్ చేసినారు. మేము కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి తిరిగి మాకు అన్యాయం చేసినారే కానీ న్యాయం జరగలేదు. మేమేమి దౌర్జన్యంగా లేవండి. మేము డెబ్బై శాతం షేర్ హోల్డర్స్ దీంట్లో, బిల్డింగ్ ఓనర్స్ మేము. లీజ్ మాకు పది సంవత్సరాలు లీజ్ ఉంది. ఏ విధంగా మాకు న్యాయం జరగాలో మీరే చెప్పండి. ప్రజలకు న్యాయం చేయమని నేను గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ గారిని అందరినీ వేడుకుంటున్నానండి. వైఎస్ఆర్సీపీలో మాకు ఇంత దౌర్జన్యం జరిగింది. ప్రతి ఒక్క నాయకులను కూడా కాళ్ళు పట్టుకొని కూడా ముక్కినాము. సార్ మాకు న్యాయం చేయండి. మేము వాళ్ళు డాక్టర్ వృత్తిలో ఉన్నారు, వాళ్ళు ఏ విధమైనటువంటి సహాయం లేదు వాళ్లకు, దయచేసి సహాయం చేయమని కోరగా ఎవ్వరే కానీ స్పందించలేదండి. మీరు ఏదన్నా ఉండగానే అతను చంపుతాడు, అతను దౌర్జన్యపరుడు, సత్యనారాయణ రెడ్డి మిమ్మల్ని చంపుతాడు, దౌర్జన్యపరుడు, రాజీ కాండేనే చెప్పినారు. కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు కోర్టులో ఉంది అని ఎవ్వరు కూడా చేయలేదు. నేను ఎస్పీ గారికి విన్నపించుకున్నాను, సార్ లీజ్ అగ్రిమెంట్ ఉంది, పొజిషన్ లో మేము ఉన్నామండి, మాకు ఏదైనా సహాయం చేయమంటే ఎస్పీ గారు కూడా స్పందించినారు. మేము దాని ప్రకారంగానే మేము పొజిషన్ లో ఉండి ఈ కార్యక్రమం చేసుకొని అంతా చేసుకుంటుంటే ఇంత దౌర్జన్యం చేసినారు. దయచేసి మాకు న్యాయం చేయమని ఎస్పీ గారిని వేడుకుంటున్నానండి. మా.